ఢిల్లీలోని ఎర్రకోటకు అతి సమీపంలో కారులో సంభవించిన భారీ పేలుడుతో దేశం మొత్తం ఉలిక్కిపడింది. ఈ పేలుడుకు కారణమైన i20 కారుకు సంబంధించిన సీసీటీవీ దృశ్యాలు వెలుగులోకొచ్చాయి. ఈ కారు నడిపిన వ్యక్తి డాక్టర్ ఉమర్ నబీ అని అనుమానిస్తున్నారు. గత 2 రోజులుగా దేశవ్యాప్తంగా ఛేదిస్తున్న ఉగ్రకుట్రల్లో భాగమైన వారిలో ఏకంగా 5గురు డాక్టర్లున్నారు. ఇదిలా ఉండగా ఢిల్లీలో సోమవారం సాయంత్రం భారీ పేలుడుతో బాంబ్లాస్ట్ జరిగింది. ఢిల్లీ పేలుళ్లో ఆత్మాహుతి బాంబర్గా అనుమానిస్తున్న డాక్టర్ ఉమర్ మహ్మద్ టెలిగ్రామ్ యాప్లో సమాచారాన్ని ఇచ్చుకునే తీవ్రవాద డాక్టర్ల గ్రూప్లో సభ్యుడిగా ఉన్నాడు. పోలీసులు చెప్పిన దాని ప్రకారం ఉమర్కు పాక్ ఉగ్రవాద సంస్థ జైషే మహ్మద్తో సంబంధాలు ఉన్నాయి. గత కొద్ది రోజులుగా జైషే ఉగ్ర మాడ్యూల్లో కీలక పాత్రధారులుగా భావిస్తున్న మరో ఇద్దరు డాక్టర్లు అరెస్టవడంతో భయాందోళనకు గురై ఆత్మాహుతి పేలుడు జరిపినట్లు నిఘా వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఢిల్లీ పేలుడు కేసుల్లో ఎన్ఐఏ రంగంలోకి దిగింది. ఫరీదాబాద్లోని అల్ ఫతాహ్ యూనివర్సిటీకి చెందిన మరో ముగ్గురు వైద్యులను అరెస్టు చేశారు. ఎర్రకోట సమీపంలోని పేలుడు ఘటనపై దర్యాప్తు సంస్థ వేగవంతం చేశారు. ఈ పేలుడు వెనక పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ వ్యవస్థాపకుడు మసూద్ అజార్ సోదరి నాయకత్వం వహిస్తున్నట్లు అంచనా. లక్నోకి చెందిన లేడీ డాక్టర్ షహీనా షాహిద్ భారత్లో దానికి చీఫ్గా వ్యవహరిస్తున్నట్లు గుర్తించారు. డాక్టర్ ఆదిల్ అహ్మద్ రదర్, ముజామిల్ షకీల్లను అరెస్టు చేసిన పోలీసులు వారి దగ్గర నుండి 2900 కిలోల పేలుడు పదార్థాలు, ఆయుధాలు స్వాధీనం చేసుకున్నట్టు సమాచారం. ఇకపోతే ఢిల్లీలో జరిగిన ఘటన తర్వాత హైదరాబాద్ నగరంలో అన్ని వైపులా దిగ్బంధనం ఏర్పాటు చేశారు. రద్దీ ప్రదేశాల్లో విస్తృత తనిఖీలు నిర్వహిస్తున్నారు. మరోపక్క గుజరాత్లో భారీ కుట్రకు ప్రయత్నించిన సయ్యద్ అహ్మద్ మొహియుద్దీన్తో పాటు మరో ఇద్దరు ఐసిస్ సానుభూతిపరులను గుజరాత్ ఏటీఎస్ పోలీసులు అరెస్టు చేశారు. వీళ్ళిద్దరు కూడా డాక్టర్లే. ఢిల్లీలో సెంట్రల్ మినిస్టర్ ఆధ్వర్యంలో హై లెవెల్ మీటింగ్ జరగబోతుంది. ఢిల్లీలో రద్దీని కంట్రోల్ చేసేందుకు సెలవు ప్రకటించవచ్చని కూడా భావిస్తున్నారు. అయితే ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ కన్నా ముందు కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడుకోవాలి. హైదరాబాద్కి చెందిన 35 ఏళ్ల డాక్టర్ అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్ దేశంలో ఉగ్రదాడులు చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిసింది. ఉత్తరప్రదేశ్కు చెందిన అజ్జద్ సులేమాన్ షేక్, మహమ్మద్ సుహేల్మాన్ షేక్తో భారీ విధ్వంసానికి కుట్ర పన్నారు. ఢిల్లీలోని ఆజాద్పూర్ మార్కెట్, అహ్మదాబాద్లోని నరోడా ఫ్రూట్ మార్కెట్ని టార్గెట్ చేశారు. రెసిన్ అనే పాయిజన్ని ఫ్రూట్స్ మీద స్ప్రే చేయడం ద్వారా ప్రాణనష్టం కలిగించేందుకు భారీ కుట్ర పన్నారు. హైదరాబాద్లో అయితే వాటర్ ట్యాంక్లో కలపడానికి యత్నించారు. గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ చేసిన దర్యాప్తులో చాలా విషయాలు బయటపడ్డాయి. హైదరాబాద్కు చెందిన doctor Mohiuddin social media handles ద్వారా ఐసిస్ ఖొరాసన్ ప్రావిన్స్ మెంబర్, ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ బోర్డర్లో ఉండే అబూ ఖదీజాతో ఫ్రీక్వెంట్గా కమ్యూనికేట్ చేస్తున్నట్లు తెలిసింది. అబూ ఖదీజా నుండి ఫండింగ్ సపోర్ట్ రావడంతో యూపీకి చెందిన ఇద్దరిని రిక్రూట్ చేసుకుని మొహియుద్దీన్ ఉగ్ర కలాపాలు స్టార్ట్ చేశాడు. హైదరాబాద్లో రాజేంద్రనగర్లో ఉంటున్న డాక్టర్ మొహియుద్దీన్ అహ్మదాబాద్ వెళ్లిన సమయంలో అక్కడే అరెస్ట్ అయ్యాడు. మొహియుద్దీన్ వద్ద 2 తుపాకులు కూడా లభించాయి. ఈ క్రమంలో హైదరాబాద్లో ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఇక జమ్మూ కాశ్మీర్లో కూడా భారీ ఉగ్ర కుట్రని భద్రతా బలగాలు భగ్నం చేశాయి. నిషేధిత జైషే మహమ్మద్, అన్సర్ గజ్వత్ ఉల్ హింద్తో సంబంధం ఉన్న 8 మందిని అరెస్టు చేశారు. ఢిల్లీలో కారు పేలుడు జరగటానికి ముందే ఈ అరెస్టులు జరిగాయి. వీరిలో ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. ఆదిల్ అహ్మద్, డాక్టర్ షాహిల్, డాక్టర్ షాహీన్ అనే మహిళ కూడా ఉన్నారు.
ఎంక్వైరీ చేస్తే జమ్మూ కాశ్మీర్ నుంచి లక్నో వరకు ఉగ్ర కుట్రలు బయటపడ్డాయి. లక్నోలో షాహీన్ అనే మహిళను అరెస్టు చేశారు. ఆమె కారులో AK-47 rifle లభించింది. అయితే కేవలం జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఆపరేషన్ మాత్రమే కాదు, జమ్మూ, హర్యానా, యూపీ వంటి స్టేట్స్లో సెంట్రల్ ఫోర్సెస్ ఆపరేషన్ చేసి ఈ మొత్తం ఉగ్ర కుట్రను భగ్నం చేశాయి. ఈ మొత్తం ఆపరేషన్లో సల్ఫర్, అమ్మోనియం, పొటాషియం నైట్రేట్ లాంటి 2900 కేజీల పేలుడు పదార్థాలు బయటపడ్డాయి. Electronic devices, secret documents, weapons వంటివి బయటపడ్డాయి. 2900 కేజీల పేలుడు పదార్థాలు అంటే ఉగ్రవాదులు ఎంత భారీ కుట్ర చేయాలని ప్రయత్నించారో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇది ఇప్పుడు మొదలైంది కాదు. గత నెల అక్టోబర్ 19న పోలీసులను, సెక్యూరిటీ ఫోర్సెస్ను బెదిరించేలా జైషే మహమ్మద్ సంస్థ శ్రీనగర్లో కొన్ని పోస్టర్లను అంటించింది. ఆ తర్వాత ఈ టెర్రర్ గ్రూపులకు మద్దతుగా ఉండేవాళ్ళు పోలీసుల మీదకు దాడికి యత్నించారు. ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్న పోలీసులు లోతుగా ఎంక్వైరీ చేస్తే ఇలా సంచలన విషయాలు బయటపడ్డాయి. జాయింట్ ఆపరేషన్ లాంచ్ చేసి ఉగ్రకుట్రకు ప్లాన్ చేస్తున్నట్లు కనిపెట్టారు. ఇలా ఈ డాట్స్ అన్ని కనెక్ట్ చేస్తే ఈ విషయాలన్నీ వెలుగులోకి వచ్చాయి. ఈ పరిణామాలతో దేశంలో బహుశా హై అలర్ట్ మోడ్ కొనసాగుతుందని భావిస్తున్నారు. ఢిల్లీలో కారు పేలుడులో డ్రైవ్ చేసిన వ్యక్తి డాక్టర్ ఉమర్ మహమ్మద్. ఈ వ్యక్తి కూడా డాక్టర్ కావటం సంచలనం కలిగించే అంశం. దేశవ్యాప్తంగా వెలుగు చూసిన ఉగ్ర కార్యకలాపాల్లో డాక్టర్ల ఇన్వాల్వ్మెంట్ ఉండటం వెరీ స్ట్రేంజ్ థింగ్. ఉగ్ర కార్యకలాపాల్లో లోతుగా వెళ్తే ఈ డాట్స్ అన్నీ ఖచ్చితంగా కనెక్ట్ అవుతాయని అనుమానం వస్తుంది. ఈ అనుమానం నిజం చేసేలా జమ్మూలో అరెస్ట్ అయిన వారిలో ముగ్గురు డాక్టర్లే. ఇది ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. ఇక ముందు ముందు సంచలన విషయాలు తెలవబోతున్నాయి. ఇప్పుడు దాకా జరిగింది ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో జరిగిన విషయాలు మాత్రమే. సో ఇది ఈరోజు video. Thank you for watching. Have a good day.